మలక్పేట్ అస్మాన్ ఘాట్ దగ్గర ఒక అమాయకులైన హిందువుల మీద అపార్ట్మెంట్లో మధ్యతరగతి హిందువులు వాళ్ళ బతుకులు వాళ్ళు బతుకుతున్న హిందువుల మీద దేశ ద్రోహులు దేశ విద్రోహ చర్యల పాల్గొని జైళ్లలో మగ్గి రాజకీయ అండ అండదండలతో బయటికి వచ్చి ఇక్కడ జిహెచ్ఎంసి కొన్ని కట్టడాలు కూలే టైంలో అక్కడ అమాయకమైన హిందువులు ఉన్నారని దౌర్జన్యంగా మొత్తం బతుక అంటే మొత్తం చంపడానికే ప్రయత్నం చేశారు. మరియు హిందూ ఆడబిడ్డల మీద ఏ రకంగా అయితే పాకిస్తాన్లో చేస్తున్నారో అట్లా దౌర్జన్యాలు చేస్తున్నారు. దీని మీద ఇప్పటికే పోలీసుల కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా చెప్తున్నాము, ఇక్కడ నుంచి మాత్రం సమాధానాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. హిందువులంతా ఐక్యతగా అయితే ఇంకా కలిసి ఉందామా కలిసి ఉందామా, చంపుకుందామా చంపుకుందామా, ఇంకా చాలు. హిందువుల ఓపిక నశిస్తున్నది. చట్టము ధర్మము మాకే కాదు, చట్టము న్యాయము మీకు కూడా. మీరు చట్టము న్యాయంగా అనుకూలంగా hyderabad ఉండాలనుకుంటేనే ఉండుర్రి, లేకపోతే ఎవరెవరిని ఎట్లెట్ల దేశం దాటించాలో దాటిస్తాం, లేకపోతే కఠినమైన శిక్షలేసి ఈ భారతదేశం మాది, భారతదేశాన్ని ఏలుతున్న మేము, భారతీయ జనతా పార్టీ వెళ్తుంది. భారత ఒకవేళ ఇక్కడైనా అధికార పార్టీ ముసుగుల లేకపోతే లోపాయికారి ఒప్పందాలతో హిందువుల మీద అగత్యాలు చేస్తే, అత్యాచారాలు హత్యాకాండాలు చేస్తే రాబోయే రోజులలో దానికి వంద రేట్లు హిందువులందరూ సమాయత్తమవుతున్నారు. ईंट का जवाब पत्थर से देगा. अभी जो डीसीपी से बात किया, उन्होंने कार्रवाई करेगा बोला, जो न्याय दिलाएगा बोला, जब न्याय दिलाएगा तो उसका बदला ईंट का जवाब पत्थर से देगा हम लोग।